అందరికీ నమస్తే అండి. నా పేరు యాకయ్య. నేను Akash Seeds research India private లిమిటెడ్లో ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నానండి. ప్రస్తుతం మనం ఉన్న ఏరియా వచ్చేసి గుడివాడ. అన్న పేరు చెగోని రాంబాబు.
చెవుగోని రాంబాబు.
వారు ఒక మన దగ్గర నుంచి ఇక్కడ Gudivada shop Shivashankar agro agencies proprietor Ravi గారి దగ్గర నుంచి ఒక రెండు ప్యాకెట్లు మన కోరిక మేరకు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న చైన్ వచ్చేసి సంధ్యా బోల్డ్ అనేది దొడ్డు రకం. ఇది మీకు ఇదేంటంటే పోటాకు గట్టిగా ఉండడం వల్ల కింద నుంచి పై మొత్తం చివరి వరకు కూడా గింజ నిండుగా పోసుకుంటుంది. దానివల్ల మనకు తూకం విషయంలో కానీ గింజ విషయంలో కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇంతవరకు మనోడు ఇంతవరకు ఒక్కసారి కూడా మందు కొట్టలేదు ఇప్పటివరకు కూడా. మీరు చూసుకుంటే చేనంతా ఇట్లే ఉన్నది. రైతు మన రాంబాబు గారు కూడా వాళ్ళ వారి నోటి ప్రకారం వాళ్ళు ఏ రకంగా ఉందో వాళ్ళు చెప్తారు ఒకసారి. ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు చేను? ఎట్లా అనిపిస్తుంది ఇది?
పర్వాలేదు.
ఇప్పటివరకు మీకు ఇది మొత్తం ఎంత మరి రెండు ఇరవై గుంటలలో ఎంత మీకు దిగుబడి ఎంత రావస్తుంది అనిపిస్తుంది మీకు?
ఇది ఇరవై రెండు గుంటలు ఉంటుంది. దిగుబడి రావచ్చు కానీ ఇప్పుడు ప్రజెంట్గా అయితే బాగుంది. ఫస్ట్ కాంచి అయినా మనం ఇన్ని మందులు కానీ ఏం కొట్టలేదు, ఒక్కసారి కొట్టేసి అంతే మందు.
ఓకే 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 చూడండి ఒకసారి మీరు చూస్తున్నట్టే గింజలు దగ్గర దగ్గర మూడు వందల ఇరవై నుంచి మూడు వందల యాభై గింజల వరకు కనబడుతున్నాయి. చివరి గింజ వరకు చివరి గింజ మొత్తం గింజ మొత్తం పాలు పోసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే రైతుకు అధిక దిగుబడితో పాటు మంచి రకాన్ని మనం అందిస్తున్నాం. మీరు నెక్స్ట్ ఇయర్ కనీసానికి మీకు ఒక పది ఎకరాలు ఉంటే ఒక ఐదు ఎకరాలు వేసి చూడండి. ఈ రకాన్ని మీకు అందరికీ ప్రతి ఒక్క రైతుకు చేరాలని కోరుకుంటూ ధన్యవాదాలు.